హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు నాన్న? అందరు బాగున్నారా? సంక్రాంతి పండుగ దగ్గరికి వచ్చేస్తుంది. హడావిడి మొదలైందా? ఓకే, ఎగ్జామ్స్ బాగా రాశారా మరి? ఓకే, ఇవాళ సహజమైన కథల్లో ఒక కొత్త కథ చెప్పేసుకుందాం. ఏంటంటే, ఒక జమీందారు ఉండేవారు. జమీందారు అంటే పిల్లలు తెలుసు కదా, పెద్ద ఇల్లు, చుట్టూరా పెద్ద గోడ, ఆ మధ్యలో పెద్ద తోట, బోల్డు మంది పనివాళ్ళు, అలా ఉండేవారనమాట. ఆయనకి అంత డబ్బులున్నా ఏమున్నా ఒక అలవాటు ఉండేది. ఏంటి అంటే, ఇంటికి ఎవరైనా వచ్చి ఏదైనా అడిగారనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మాయి పెళ్ళుంది, సాయం కావాలి, మళ్ళీ ఇంకెవరైనా మా అబ్బాయికి హెల్త్ బాగాలేదు, లేకపోతే మా అబ్బాయిని చదివించుకోవాలి, లేకపోతే మా అమ్మాయిని చదివించుకోవాలి, ఇలా ఏదన్నా రీజన్స్ చెప్పి డబ్బులు అడిగారనుకోండి, అది ఆయనకి ఇష్టంగా అనిపిస్తే, కరెక్ట్గా అనిపిస్తే వాళ్ళు అడిగింది ఇచ్చేసేవారు అనమాట. మళ్ళీ అది వెనక్కి తెచ్చి ఇస్తారా ఇవ్వరా ఆలోచించేవారు కాదు. అయితే ఆయన దగ్గరేమో ఆ పెద్ద ఇంటికి తగ్గట్టు బోల్డు మంది పనివాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వంటకొకళ్ళు, తర్వాత తోట పనికొకళ్ళు, గేట్ దగ్గర ఒకళ్ళు, అలా చాలామంది పనివాళ్ళు. ఆయనకి నిజంగా అంతమంది పనివాళ్ళు అవసరం లేదు, కానీ వీళ్ళందరికీ జీతాలు ఇస్తే ఆ జీతంతో వాళ్ళ ఫ్యామిలీలందరినీ పోషించుకుంటారు, మనం ఎక్కువ మందికి ఉపయోగపడతాం కదా అనుకునేవారు ఆయన. అలాగే ఆయనకి ఇంకో అలవాటు ఉండేది. ఊళ్ళోకి ఎవరైనా సాధువులు వస్తే వాళ్ళని పిలిచి చక్కగా మర్యాద చేసి భోజనం పెట్టి వాళ్ళకు కూడా వేరే ఊరు వెళ్ళడానికి అన్న హెల్ప్ కావాలా అలాంటివన్నీ అడిగి పంపించేవారు అనమాట. సరే, ఇలా జరుగుతూ ఉంటే ఒకరోజు ఒక సాధువు వచ్చారు ఆ ఊళ్ళోకి. ఆ సాధువు వీళ్ళ ఇంటికి వచ్చారు. ఈయన మర్యాదలన్నీ నచ్చాయి ఆయనకి, జమీందారు గారికి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక చిన్న పెట్టె ఇచ్చారు చేతికి. ఎవరు? సాధువు ఇచ్చారు. ఇచ్చి, నీకు ఏదైనా పని చేయించుకోవాలి అవసరం ఉంది అన్నప్పుడు ఈ పెట్టి ఓపెన్ చేయి. ఓపెన్ చేస్తే ఇందులోంచి చిన్న జీని, అంటే ఎలా చెప్తాం, అలావుద్దీన్ అద్భుత దీపం రబ్ చేస్తే ఒక భూతం వస్తుంది కదా, అట్లాంటిదన్నమాట. ఒక చిన్న జీనీ వస్తాడు.
నీకు కావాల్సిన సహాయం చేసేసి మళ్ళీ పెట్టెలోకి వెళ్ళిపోతాడు అని చెప్పేసి ఆ పెట్టె ఇచ్చేసి, నాకు చాలా సంతోషం అనిపించింది, నువ్వు చక్కగా కోరిన దానాలు అవి చేస్తున్నావు, మంచిగా ఉన్నావు అని ఇస్తున్నాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. సరే, ఈ జమీందారు గారికి మొన్నాడు పొద్దున్న లేచేసరికి ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు ఎందుకు, ఇప్పుడే ఒకసారి తీసి టెస్ట్ చేస్తే పోలే అనిపించింది. సరే అని ఓపెన్ చేసి చూసేసరికి చిన్న జీనీ, ఒక 6 ఇంచెస్ జీనీ బయటకు వచ్చి 6 ఫీట్ అయిపోయింది. అంటే మనకంటే పొడుగైపోయింది అనమాట. చెప్పండి యజమాని గారు అంది. అనేసరికి నాకు వేడి నీళ్ళు పెట్టు స్నానానికి అన్నాడు. సరే, అప్పట్లో పాత రోజుల్లో కట్టెల పొయ్యిలు కదా, టకటకా కట్టెల పొయ్యి వెలిగించేసింది, నీళ్లు పెట్టేసింది జీని, చక్క బాత్రూంలో పెట్టేసింది, అన్నీ చేసేసి రెడీ అండి అని చెప్పేసి మళ్ళీ పెట్టెలోకి దూరిపోయింది. ఇంకా జమీందారు గారికి భలే సంతోషం వేసింది. ఏ పనికైనా జీనీని పిలవడం మొదలుపెట్టాడు. ఆయనకి లోపల మైండ్లోకి, అబ్బా జీనీ అన్ని పనులు చేసేస్తుంటే ఇంతమంది పనివాళ్ళు ఎందుకు నాకు, వీళ్ళని తీసేద్దాం అనుకున్నాడు. అనుకుంటే వాళ్ళందరూ, అయ్యా మీరే అలా అంటే ఎలా అండి, మా పెళ్ళాం బిడ్డలు ఏమైపోతారండి, మీ జీతం ఇస్తేనే కదండి మేము కడుపు నిండా భోజనం చేస్తున్నాం, మమ్మల్ని తీయొద్దండి పనిలోంచి, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, జమీందారు గారి కాళ్ళు పట్టుకున్నంత పని చేశారు. ఈ జమీందారు గారికి కూడా అనిపించింది, నిజమే కదా పాపం, ఇన్నాళ్ళ నుంచి వీళ్ళందరూ ఉన్నారు, ఈ మధ్యలో వచ్చిన జీనీని పట్టుకుని నేను ఎందుకు ఇట్లా వీళ్ళందరినీ పాపం బాధ పెట్టడం అని ఆ బాక్స్లో చక్కగా మూట కట్టేసి బాక్స్ని పైన అటక మీద ఎక్కిచ్చేశారు. ఎక్కిచ్చేసి మళ్ళీ మామూలుగా యథావిధిగా అన్ని పనులు నడుస్తూ ఉన్నాయన్నమాట. సరే, ఒకరోజు జమీందారు గారి పనుండి బయటికి వెళ్తూ వెళ్తూ అందులో రాము అని ఒక అబ్బాయిని పిలిచి పనివాడిని, అరే బాబు ఇవాళ కొత్త చెట్లు వస్తున్నాయి, చక్కగా గుంట తీసి పెట్టు, 4-5 చోట్ల మంచి మామిడి మొక్కలు తీసుకొస్తున్నాను అని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఈ అబ్బాయికేమో ఎంత బతకం అంటే పని చేయడం, ముందే ఏ పని చెప్పినా వాళ్ళని వీళ్ళని హెల్ప్ అడిగేవాడు. కొంతమంది ఏమో చేసి పెట్టేవారు పక్కన పనివాళ్ళు, కొంతమంది విసుక్కునేవారు. ఇంకా ఇవాళ గోతులు తవ్వమన్నారు కదా, ఇంకెక్కడ లేని బద్ధకం వచ్చేసింది. అబ్బా నేను చెయ్యాలా ఇప్పుడు అని.
ఏం ఐడియా వచ్చింది ఇంతలో రాము బుర్రలో? పైన అటక మీద జీనీ ఉంది కదా, దింపి పని చేయించుకుందాము అని. సరే అని అటక మీద నుంచి డబ్బా తీసి మూత ఓపెన్ చేశాడు. మూత ఓపెన్ చేసేసరికి యాజ్ యూజువల్గా జీనీ బయటికి వచ్చేసాడు. వచ్చి, ఏంటి మా యజమాని లేకుండా నువ్వు పిలిచావు అని అడిగింది. అనేసరికి బయట కొంచెం చెట్లకి గోతులు తీయాలి, తీసిపెట్టు అని. నేను యజమాని చెప్తేనే చెయ్యాలి, అదైతే రూల్ అసలు. కానీ పెట్టె నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను కంపల్సరీ పని చేయాలి, ఏం పని పద చూపించు అని. ఇదిగో ఇక్కడ అక్కడ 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 అని అలా ప్లేసెస్ చూపించేసి ఈ అబ్బాయి ఏం చేశాడు, ఆ జీని పూర్తి చేసేస్తుందిగా అని చెప్పేసి వెళ్ళి చక్కగా లోపల వెచ్చగా జమీందారు గారి రూమ్లో దూరి ఆయన రగ్గు కప్పుకుని పడుకున్నాడు. ఇప్పుడే రారుగా ఆయన అని. ఈలోపు జమీందారు గారు వంటవాడు ఎందుకో గదిలోకి వచ్చి చూసి, అరే రే రాము ఏంటి బద్ధకం వాడు ఇక్కడ పడుకున్నాడు అని తన చేతిలో ఉన్న వేడి వేడి గెరిటితో ఒక్క వాత పెట్టాడు. అమ్మో అని వీడు లేచి నిద్ర, నిజమే కదా ఎక్కడున్నాను నేను, జీనికి పనప్పు చెప్పాను, ఎంతవరకు చేశాడో అని గబగబా బయటికి పెరట్లోకి పరిగెత్తుకొచ్చాడు. జీనీ ఏం చేసి ఉంటుందిరా పిల్లలు, ఊహించగలరా? జీనీ ఇలా లోపలికి తవ్వుకుంటూ తవ్వుకుంటూ తవ్వుకుంటూ, మన వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో బోరేస్తున్నారు చూడండి వాటర్ కోసం, ఎంత 20 feet, 30 feet, 40 feet, 50 feet అట్లా లోతుగా తవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఏయ్ జీనీ బయటికి రా, ఏంటి ఇంకా అలా చేస్తున్నావు అన్నాడు రాము. అనేసరికి, నువ్వు చెప్పావు కదా తవ్వమని, అదిగో తవ్వాను, తవ్వుతూనే ఉన్నాను. నువ్వు మా యజమాని లేకుండా నన్ను బాక్స్లోంచి తీసావు కదా, మా యజమాని వస్తే కానీ నేను పని ఆపను అన్నాడు. మిగిలిన పని వాళ్ళందరూ చుట్టూరా చేరిపోయారు. ఒరే ఒరే ఇది బంగ్లా పునాదుల దాకా తవ్వేస్తుందిరా ఈ జీనీ, బంగ్లా పడిపోతుందేమో, ఆపమని చెప్పరా అని అందరూ కంగారు పడిపోతున్నారు. ఇంతలో జమీందారు గారు రానే వచ్చారు. ఈ రాము ఏం చేశాడు, జమీందారు గారికి ఎదురుకుండా పరిగెత్తుకుని వెళ్ళి, తప్పైపోయిందోరా, జీనీని తీశాను బయటికి, జీనీ చూడండి ఇట్లా ఇట్లా చేస్తున్నాడు అనేసరికి ఈ జమీందారు గారు వచ్చి జీనీని పిలిచి, చాలే పని ఇంకా ఆపేసే అనేసరికి జీనీ బుద్ధిగా ఆపేసి బాక్స్లోకి వెళ్ళిపోయింది. ఇంకా జమీందారు గారు ఇప్పుడు రాము వైపు తిరిగి ఏమన్నారు, ఇప్పుడు నువ్వు పని చేయి అన్నారు. ఏం పని చేయాలండి నేను అంటే, ఈ గుంటలన్నీ పూడ్చరా అన్నారు. ఇంకా రాము గుండె ఎక్కడ పోయింది?
అమ్మో, ఇంత పెద్ద పెద్ద గుంటలు ఇప్పుడు నేను పూడ్చాలా అనుకున్నాడు. అవును మరి, నీకు చెప్పిన పని ఏంటి, నేను నువ్వు ఏ 2-3 ఫీటు తవ్వేసి చక్కగా వదిలేసి ఉంటే బాగుండేది. నీకు అవసరం లేకుండా జీనీని పిలిచావు బయటికి, పనప్పు చెప్పావు. బద్ధకంగా ఉండే వాళ్ళకి పని ఎక్కువ అంటారు, అందుకే నువ్వు బద్ధకించినందుకు నీకు పని ఇలాగే ఎక్కువైంది. చెప్పిన పని చెప్పినట్టు చేసుంటే ఇంతలా ఉండేది కాదు అని చెప్పేసి జమీందారు గారు పని పూర్తి చేసే రాము అని చెప్పేసేసి లోపలికి వెళ్ళిపోయారు. అయితే పిల్లలు, ఇందులో ఏం తెలుసుకోవాలి మనం? మనం హోంవర్క్స్ కానీ ఏ రోజు పాఠం ఆ రోజు కానీ చేసుకోలేదనుకోండి, ఏమవుతుంది? ఇవాళ కాదులే రేపు, బా ఇవాళ ఒక్క గంట ఆడుకుంటాను, ఒక్క గంట టీవీ చూస్తాను అని చెప్పేసి ఏం చేస్తాం మనం? అన్నీ బద్ధకం బద్ధకంగా అని చెప్పి సోఫాలో కూర్చొని అన్నీ ఎంజాయ్ చేస్తూ పుస్తకాల జోలికి వెళ్ళాం. అదేమైపోతుంది? జీని తీసిన గుంట కిందకెళ్తే మన సబ్జెక్ట్స్ బరువు పైకి వెళ్తుంది. అమ్మో ఇన్ని చదవాలా అనుకుంటాం మళ్ళీ మనం. అవునా? ఇంక నుంచి మనం అలా చేయొద్దు బద్ధకం రాములాగా. ఓకేనా పిల్లలు? ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుని హ్యాపీ హ్యాపీగా చదివేసుకుందాం. హ్యాపీ హ్యాపీగా మంచి మార్క్స్ తెచ్చేసుకుని అమ్మకి నాన్నకి టీచర్స్కి హ్యాపీనెస్ ఇచ్చేద్దాం. ఓకే పిల్లలు, మళ్ళీ కలుద్దాం కన్నా. బాయ్ కన్నలు.